రాక్షస ప్రేమ పార్ట్ సెవెంటీ ఫోర్. ఓయ్ మెంటల్, ఏంటే ఇది అని చేతిని పట్టుకున్నాడు. నిన్ను చంపేస్తా, నా అక్క చావుకి కారణం నువ్వే అని పిచ్చిగా కొడుతుంది విరాజ్ని. వేగా బాగా ఎమోషనల్ అవుతుంటే విరాజ్ కంగారు పడతాడు, లోపల బేబీకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందేమోనని. వేగా కంట్రోల్ your self, ఈ టైంలో ఎక్కువ ప్రెషర్ తీసుకోకూడదు అని చెప్తాడు. వేగా వినే స్టేజ్లో లేదు. విరాజ్ని ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తుంది. ఇక ఇలా కాదని ఆమెని హక్ చేసుకోవాలి అనుకుంటాడు. కానీ మళ్ళీ ఏం గోల చేస్తుందో అని కొంచెం భయంగానే దగ్గరకు తీసుకుంటాడు వేగాని. విరాజ్ వీపు చుట్టూ చేతులు బిగించి పిచ్చి పిచ్చిగా కొడుతుంది వేగా. ఎందుకు విరాజ్, నీకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నా, నువ్వు నా అక్క చావుకి కారణమైన వ్యక్తివి, అయినా సరే నీకు దూరంగా ఎందుకు ఉండలేకపోతున్నా, నీకెందుకు దగ్గర అవుతున్నా అని ఏడుస్తుంది వేగా. నాకు నువ్వొద్దు, I hate you అని నెట్టేస్తుంది విరాజ్ని. వేగా తనని ఇష్టపడుతున్నందుకు సంతోషపడాలో, హేట్ you అని దూరం అవుతున్నందుకు బాధపడాలో తెలియక అలా చూస్తుండిపోతాడు విరాజ్. ఒక్కసారి లాంగ్ బ్రీత్ తీసుకుని వదిలి విరాజ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తుంది వేగా. ప్లీజ్ నాకు దూరంగా ఉండు, నీ బేబీని సేఫ్గా నీకు అందించి వెళ్ళిపోతా, నాకు దగ్గర అవ్వకు అని దండం పెడుతుంది విరాజ్కి. వేగా అంతలా దూరం చేస్తుంటే విరాజ్ తట్టుకోలేకపోతున్నాడు. వేగా ఎప్పటికీ మారదని విరాజే ఆమె మీద ఉన్న ప్రేమని చంపుకోవడానికి డిసైడ్ అవుతాడు. వేగా, ఇప్పటి వరకు నాకు చిన్న హోప్ ఉండేది, బేబీని కనే ప్రాసెస్లో నాకు దగ్గర అయ్యి లైఫ్ లాంగ్ నాతోనే ఉంటావని. కానీ ఈ రోజుతో నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది, నువ్వు ఈ జన్మలో మారవని. I hate you too Vega అని బయటకు వెళ్ళిపోతాడు విరాజ్. లాన్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తాడు విరాజ్. వేగా, నేను నీ అక్కని విష నేను నీ అక్క విషయంలో ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా నిరూపిస్తా. ఆ రోజు నువ్వు తిరిగి నా దగ్గరకు వచ్చినా ఏం ప్రయోజనం ఉండదు, ఎందుకంటే ఈ రోజుతో నిన్ను నా మనసులో నుండి చెరిపేశాను. ఈ రోజు నుండి నిన్ను కేర్ చేసేది కేవలం నా బేబీ కోసం మాత్రమే అని వేగా ఇందాక కొరికిన తన లిప్స్ని తాకుతాడు. ఇదే మన లాస్ట్ కిస్ వేగా, ఇక నుండి నిన్ను హక్ కూడా చేసుకోను అని స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతాడు. బీ స్ట్రాంగ్ విరాజ్, ఇంతకు ముందు నీ లైఫ్లో ఎటువంటి బంధాలు లేవు, ఇప్పుడు కూడా వద్దు. నాకు పుట్ట నాకు పుట్టబోయే బేబీ నేను చాలు ఈ జీవితానికి అనుకున్నాడు. నా అక్కని చంపినందుకు నిన్ను బాధ పెట్టాలని పెళ్లి చేసుకున్నా. ఈ ప్రాసెస్లో నువ్వు చాలా దగ్గర అయిపోయావు విరాజ్. హేట్ లవ్ ఒకచోట ఉండకూడదు, ఉంటే ఇలానే పిచ్చెక్కుతుంది. నీతో హ్యాపీగా ఉండి నవ్విన ప్రతిసారి నా అక్క రూపమే కళ్ళ ముందు మెదులుతుంది. నీ ప్రతిరూపం కూడా నాకొద్దు అనుకుంది పంప్ మీద చెయ్యి వేసి. నన్ను కూడా వదిలేస్తావా అన్నట్టు బేబీ కిక్కిస్తుంది. వేగా ఆ కిక్ని ఎంజాయ్ చేస్తుంది. ఏంటో పిచ్చి వేగ, బేబీ వద్దంటూనే దాన్ని ఫీల్ అవుతుంది.
మనకెందుకులే, స్టోరీలోకి వెళ్ళిపోదాం. విరాజ్ చాలాసేపటి తర్వాత లోపలికి వచ్చి వేగా ఏం చేస్తుందో చూస్తాడు. బంప్ మీద చెయ్యి వేసి ఎటో ఆలోచించడం చూసి సైలెంట్గా రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. సుభాష్ని నేను అలా బయటకు వెళ్ళొస్తా, ఏమన్నా అవసరం ఉంటే కాల్ చేయని చెప్తాడు. అలానే బాబు అని తల ఊపుతుంది సుభాష్ని. ఒక్కరోజులోనే ఎంతో సంతోషం బాధ రెండూ కలగడంతో మైండ్ అంతా అప్సెట్గా ఉంటుంది. అలా రోడ్ మీద నడుచుకుంటూ వెళుతుంటాడు విరాజ్. నాయక్ అప్పుడే అటుగా వెళ్తూ జీప్ ఆపుతాడు. ఏంటి సార్ స్టేషన్కి రాకుండా వాకింగ్ చేస్తున్నారు? నథింగ్, ఊరికే జస్ట్ అలా వెళ్తున్నా అంతే. ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటారా సార్ అని అడుగుతాడు నాయక్. అక్కడ ఉండలేకనే కదా ఈ రోడ్ మీద నడిచేది అనుకొని నో thanks అని నవ్వుతాడు. ఓకే సార్ అని నాయక్ వెళ్ళిపోతాడు. షైనీ కారు వచ్చి విరాజ్ ముందు ఆగుతుంది. వేగా వలన అసలే డిస్టర్బ్లో ఉన్న విరాజ్ షైనీని చూడగానే ఇంకా విసిగెత్తిపోతాడు. ఆమెను చూసి కూడా పట్టించుకోకుండా వెళుతుంటే హలో మిస్టర్ హార్ట్, నన్ను చూడలేదా లేకపోతే కనిపించినా కనపడనట్టు యాక్ట్ చేస్తున్నావా అంటూ చిటికలు వేస్తుంది. ఇప్పుడు దీనితో గొడవ ఎందుకని సరిగ్గా చూసుకోలేదు సారీ అంటాడు. నువ్వు నాకు సారీ చెప్పావా, రియల్లీ గ్రేట్ థింగ్ అంటుంది షైనీ. మ్యాటర్ ఏంటో చెప్పు అంటాడు విరాజ్. నాతో కొంచెం సేపు కూడా మాట్లాడాలి అనిపించదా? కలిసినప్పుడల్లా మ్యాటర్ ఏంటో చెప్పు అని అంటావు అంది షైనీ విరాజ్ని. నువ్వేమన్నా నా పెళ్ళానివా ముచ్చట్లు పెట్టుకోవడానికి అనుకున్నాడు మనసులో విరాజ్. ఏం లేదు బిజీ, చెప్తే నేను వెళ్తాను అంటాడు బయటకు మాత్రం. నువ్వెప్పుడూ బిజీయేలే మిస్టర్ హార్ట్, నేను ఫ్రెండ్స్తో వెకేషన్కి వెళ్తున్నా, అయితే ఇప్పుడు నన్ను కూడా రమ్మని అడుగుతుందా అని డౌట్గా చూస్తాడు విరాజ్. ఏంటా లుక్, నువ్వు కూడా వస్తావా అంది షైనీ. నో నో, నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు విరాజ్. అయినా మేము అమ్మాయిలం వెళ్తున్నాం, ఎప్పుడు వస్తానో తెలియదు, సో లాస్ట్ వన్ ఈ నైట్ ఓకేనా అని అడిగింది షైనీ. ఈ రోజుతో వదిలేస్తావా అని అడుగుతాడు. వెకేషన్ అవ్వాలిగా, ఎప్పటికీ అవుతుందో తెలియదు, సిక్స్ మంత్స్ మేబీ అంది షైనీ. అమ్మయ్యా, సిక్స్ మంత్ కనిపించదు అన్నమాట. నాయక్ని తీసుకెళ్ళి ఎప్పటిలా నిద్రమాత్రలు కలిపేస్తే సరిపోతుందని ఓకే చెప్తాడు. షార్ప్ సెవెన్ కల్లా వచ్చేయ్ అంది షైనీ. ఓకే డన్ అంటాడు విరాజ్. ఈ రోజుతో దీని తలనొప్పి వదులుతుంది, మళ్ళీ సిక్స్ మంత్స్కి కదా వచ్చేది, అప్పటి సంగతి అప్పుడు చూడొచ్చు అనుకున్నాడు. ఈవినింగ్ ఫైవ్కి ఇంటికి వెళ్తాడు విరాజ్. వేగా భోజనం చేసిందా అని అడుగుతాడు. హా బాబు చేసింది. సరే నైట్ నేను ఇంటికి రాను, చిన్న పని ఉంది అంటాడు విరాజ్. వేగాన్ని జాగ్రత్తగా చూసుకో, నువ్వు తన పక్కనే ఉండు అలానే అంది సుభాష్ని విరాజ్తో. వేగ విరాజ్ మాటలు అన్నీ చాటుగా ఉండి వింటుంది. ఎక్కడికి వెళ్తున్నాడు, డ్యూటీ పనా లేక అమ్మాయిల దగ్గరకా? అసలే మొన్న ఒక అమ్మాయి ఇంటికి కూడా వచ్చిందని అనుమానపడుతుంది. నీరజ్ ఇంట్లోనే ఉంటే తాగుతున్నాడని సరదాగా బయటకు తీసుకువెళ్ళమని చెప్తారు నీరజ్ పేరెంట్స్ ప్రణవ్కి. సరే అంకుల్ నేను ఒప్పిస్తా వాడిని అనుకొని నీరజ్ని రెడీగా ఉండమంటాడు ఈవినింగ్ పబ్కి వెళ్ళడానికి.
ఇంట్లో తాగుతున్నాడనే కదా బయటకు తీసుకెళ్ళమంటే మళ్ళీ బయటకు వెళ్ళి చేసేది కూడా అదేనా? అయ్యయ్యో ఏంటో ఈ ప్రణవ్ నీరజ్. ఎక్కడో చిన్న ఆశ, సాధిక తనని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందేమో అని. సాధికని ఒకసారి చూడాలి అనిపించి ప్రణవ్తో పబ్కి వస్తా అని చెప్తాడు నీరజ్. ఈవినింగ్ సిక్స్కే రెడీ అయ్యి సాధిక వాళ్ళింటికి కొద్ది దూరంలో మాస్క్ పెట్టుకుని నుంచుంటాడు. ఎంత చూసినా సాధిక ఇంటి నుండి బయటకు రాదు. గంట తరువాత ప్రణవ్ నుండి ఫోన్ వస్తుంది. హా వస్తున్నా అని కాల్ కట్ చేస్తాడు నీరజ్. ప్రణవ్ మళ్ళీ కాల్ చేసి ఎక్కడ ఉన్నావురా, మీ అమ్మ ఎప్పుడో బయలుదేరాడని చెప్పిందిగా అంటాడు. ఆ వస్తున్నాలేరా విసిగించకు అంటాడు నీరజ్. సాధిక కోసం ఏమన్నా వెళ్ళావా ఏంటి? రేయ్ కక్కుర్తి పడకురా, మీ అమ్మ వాళ్ళు చూసుకుంటారు, కానీ నువ్వు రా ముందు అంటాడు ప్రణవ్ విరాజ్ నీరజ్ని. సరే అంటూ పబ్కి స్టార్ట్ అవుతాడు నీరజ్. విరాజ్ హ్యాండ్సమ్గా రెడీ అయ్యి పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్ కొట్టుకుంటూ ఉంటాడు. వేగా అతన్ని కింద నుండి పైకి చూసి ఎక్కడికి అంటుంది. నీకెందుకు, నీ పని నువ్వు చేసుకుంటే మంచిది అంటాడు విరాజ్. నీకు చాలాసార్లు చెప్పాను నేను ఇంట్లో నుండి వెళ్లకుండా వేరే అమ్మాయితో వెళ్ళొద్దని. నేను డ్యూటీ పని మీదనే వెళ్తున్నా, ఎక్కువ ఆలోచించకు వేగా అన్నాడు విరాజ్. డ్యూటీకి ఎవరైనా ఇలా వెళ్తారా అంటుంది. కొన్నిసార్లు మారువేషాల్లో వెళ్ళాలి అని అబద్ధం చెప్పి షైనీకి వస్తున్నా అని మెసేజ్ పెడతాడు. నేనే మీ ఇంటి ముందు ఉన్నా వచ్చే అంటుంది షైనీ. దీనికేం పని లేదు అని ఫోన్ జేబులో పెట్టుకొని వెళుతుంటే వేగా అతని వెనకనే వెళ్ళి చూస్తుంది. షైనీ స్టైల్గా కార్కి ఆనుకుని నుంచుంటుంది. ఆ అమ్మాయి అవతారం చూస్తుంటే డ్యూటీ కోసం కాదనిపిస్తుందే అనుకుంది వేగా. వేగా తనని అబ్జర్వ్ చేస్తుందేమో అని డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూస్తాడు విరాజ్. వెంటనే తలుపు చాటున దాక్కుంటుంది వేగ. కన్ఫర్మ్ ఈ వేగ అనుమానంతో నైట్ అంతా టెన్షన్ పడుతుందని నాయక్కి మెసేజ్ చేస్తాడు ఏం చేయాలో. విరాజ్ వాళ్ళు వెళ్ళిన తరువాత ఒక అరగంటకి నాయక్ వస్తాడు విరాజ్ ఇంటికి. హలో మేడం అని వేగాని పలకరిస్తాడు. ఆ చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది వేగ. ఈరోజు పబ్లో నైట్ డ్యూటీ చేయాలి, డ్రగ్స్ సప్లై అవుతుందని తెలిసింది. మా మేడం సార్ వెళ్ళాలి, వెళ్ళారా లేదా అని కనుక్కోవడం కోసం వచ్చాను మేడం. నాయక్ మాటలు విన్నాక నిజంగానే డ్యూటీకి వెళ్ళాడు అనుకుంది వేగ. విరాజ్ షైని ఇద్దరు ఒకరి చేతిని ఒకరు పట్టుకుని పబ్లోకి రావడం ప్రణవ్ చూస్తాడు. వీడేంటి ఇలా వేరే అమ్మాయితో అని వెంటనే కెమెరా ఆన్ చేస్తాడు ఫోన్లో. మేడం నేను ఇంకా వెళ్తాను అంటాడు నాయక్. ఎక్కడికి అని అడిగింది వేగ. పబ్కి మేడం అన్నాడు నాయక్. మీ సార్తో వెళ్ళిన అమ్మాయి నీకు తెలుసా అంటుంది. తెలుసు మేడం, తను కూడా మా ఆఫీసరే అంటాడు నాయక్. వాళ్ళిద్దరి రిలేషన్ ఎలా ఉంటుంది, ఫ్రెండ్స్లా ఉంటారా అని నా ఉద్దేశం అంది వేగ. హా మేడం, డ్యూటీ టైమ్స్లో ఫ్రెండ్స్గా ఉంటారు, తర్వాత నార్మలే. సరే మీ సార్ మీద ఒక కన్ను వేసి ఉంచు, ఏదన్నా తేడాగా అనిపిస్తే నాకు కాల్ చేయంటూ వేగ తన నెంబర్ని నాయక్కి ఇస్తుంది. వామ్మో ఇంత అనుమానం ఏంటో ఈ మేడంకి. సార్ షైనీతో చేసినవి తెలిస్తే ఈమె ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని విరాజ్ మీద జాలి పడతాడు నాయక్. వేగా నెంబర్ తీసుకొని వెళ్ళొస్తా మేడం అంటాడు. హా పో, మీ సార్ని కనిపెడుతూ ఉండు అని డోర్ వేస్తుంది వేగ.
ఇంటి నుండి బయటకు రాగానే నాయక్ ఊపిరి పీల్చుకుంటాడు. ఈవిడ సిబిఐ ఎంక్వైరీ ఏంటో నిమిషంలో చెమటలు పట్టించింది అనుకున్నాడు. మర్డర్ కేసు చేసి మర్డర్ చేసి సాక్ష్యం చెప్పేటప్పుడు కూడా ఇంత టెన్షన్ ఉండదేమో అనుకుంటాడు. వెంటనే సార్కి కాల్ చేసి ఇక్కడ అంతా ఓకే అని చెప్పాలనుకుంటాడు. ప్రణవ్ లోపలికి రాకుండా వీడియో తీస్తుంటే ఏం చేస్తున్నావు అంటాడు నీరజ్. రే నువ్వు లోపలికి వెళ్ళు, మన ఫ్రెండ్స్ ఉన్నారు, నేను ఇప్పుడే వస్తా అంటాడు. హుమ్ అని నీరజ్ పబ్ లోపలికి వెళ్తాడు. షైనీ విరాజ్ చేతిని గట్టిగా పట్టేసుకుంటుంది. అబ్బా ఇది ఉడుం పట్టినట్టు పట్టింది, చేతిని ఎలా విడిపించుకోవాలా అని కుస్తీ పడతాడు విరాజ్. షైనీని విడిపించుకోవడం తన వలన అవ్వకపోయేసరికి విరాజే సైలెంట్ అవుతాడు. పట్టుకోవే, ఈ రోజుతో ఆరు నెలల దరిద్రం పోతుంది అనుకున్నాడు. ఇంతలో విరాజ్కి ఫోన్ వస్తుంది. ఇతను ఇప్పుడే నాతో ఫ్రీగా మూవ్ అవుతున్నాడు అనుకుంటే ఇప్పుడే రావాల ఫోన్ కూడా అని ఇరిటేట్ అవుతూ విరాజ్ చేతిని వదులుతుంది. టూ మినిట్స్ అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు విరాజ్. ఇప్పుడు మాట్లాడకపోతే ఏమైంది అంటూ గారాలు పోతుంది షైనీ. టూ మినిట్స్ అంతే, అర్జెంట్ అంటాడు. షైనీ మాటలు అన్నీ నాయక్కి వినపడతాయి. మా సారేం చేస్తున్నాడు, అది అంతగారంగా మాట్లాడుతుంది అని డౌట్ పడతాడు నాయక్. నువ్వు ఫోన్ మాట్లాడిరా, లోపల వెయిట్ చేస్తా అని వెళ్ళిపోతుంది షైనీ. చెప్పు నాయక్, దెయ్యం వదిలిందిలే అన్నాడు విరాజ్. సార్ ఏం చేస్తున్నారు, ఆ అమ్మాయి అంతలా గారం పడుతుంది. రేయ్ మూసుకొని విషయం చెప్పు, వేగా మైండ్ క్లియర్ చేసావా అంటాడు. సక్సెస్ఫుల్గా క్లియర్ చేశాను సార్, మేడం గారు తన నెంబర్ కూడా ఇచ్చారు, మీరేమన్నా చేస్తే కాల్ చేయమని అంటూ నవ్వుతాడు. నాయక్ ముందు తన పరువు పోయిందని వేగాన్ని తిట్టుకుంటాడు. దీని అనుమానానికి హద్దు లేకుండా పోయింది అని విసుగ్గా కాల్ కట్ చేస్తాడు. వీడు ఎవరితో ఫోన్లో అంత ఇరిటేట్ అయి మాట్లాడుతున్నాడా అని దూరం నుండి చూస్తాడు ప్రణవ్. వేగాకి వీడియో తీసి పంపే కన్నా లైవ్ వీడియో చూపిస్తే బెటర్ అని వేగాకి కాల్ చేస్తాడు. అసలు కాల్ కనెక్ట్ అవ్వదు. వాట్సాప్ నుండి నార్మల్ కాల్స్, వీడియో కాల్ అన్నీ చేస్తాడు, కానీ నో యూస్. ఎందుకు యూస్ అయిద్ది, నీ నెంబర్ బ్లాక్ చేశాడు విరాజ్ బాబు. షిట్, కాల్ కలవడం లేదు, వీడియోనే దిక్కు అనుకున్నాడు ప్రణవ్. విరాజ్ కాల్ కట్ చేస్తే మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాడు నాయక్. ఏంటో చెప్పు అంటాడు విరాజ్. నేను రావాలా సార్ ఈరోజు పబ్కి అని అడుగుతాడు. రా, అందుకేగా నీకు కాల్ చేసింది, ట్వంటీ మినిట్స్లో నువ్వు నా ముందు ఉండాలి, అసలే అది ఆగడం లేదు, మీద మీద పడిపోతుంది. ఓకే సార్ వచ్చేస్తున్నా అని కాల్ కట్ చేస్తాడు నాయక్. విరాజ్ ఫోన్ పెట్టేసి టెన్ మినిట్స్ అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. లోపలికి వెళ్తే మళ్ళీ షైనీ తగులుకుంటుందని ఇంకో అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాడేమో అని అనుమానపడతాడు ప్రణవ్.
టెన్ మినిట్స్ అయినా విరాజ్ రాకపోయేసరికి షైనీ పాప కాల్ చేస్తుంది. ఉఫ్, వచ్చేసింది కాల్, ఇప్పుడు వెళ్ళకపోతే అదే బయటకు వస్తుందని వస్తుందనుకుని విరాజ్ లోపలికి వెళ్ళడానికి డిసైడ్ అవుతాడు. అతను లోపలికి వెళ్ళడానికి అడుగు పెట్టడం మొదలు పెట్టగానే వీడియో ఆన్ చేస్తాడు విరాజ్. షైనీ విరాజ్ కోసం అప్పుడే బయటకు వస్తుంది. అంతలో విరాజే లోపలికి రావడంతో మిస్టర్ హాట్ నీకోసమే వస్తున్నా అని హక్ చేసుకుంది విరాజ్ని. ఆహా, నువ్వు మాత్రం ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేయి, నేను నన్ను వేగాని మాత్రం కలవనివ్వవా, చూడు నీ పని చెప్తా అనుకున్నాడు ప్రణవ్ విరాజ్ని కోపంగా చూసి. షైనీతో అతను చేసింది మొత్తం వీడియో తీస్తుంటాడు ప్రణవ్. ఆమెతో డ్యాన్స్ తప్పదు అని ఇబ్బందిగానే ఆమె నడుముని టచ్ చేస్తాడు విరాజ్. ఏమైంది, డల్గా ఉన్నావు, ఎనర్జీగా ఉండు అంటూ విరాజ్ చుట్టూ చేతులు బిగిస్తుంది షైనీ. టెన్ మినిట్స్కి నాయక్ డ్రింక్ గ్లాసెస్ రెడీ చేసి షైనీకి విరాజ్కి ఇస్తాడు. ఇద్దరూ thanks అని చెప్పి డ్రింక్ సిప్ చేస్తారు. ఎప్పటిలైనే షైనీ కొద్దిసేపటికి స్పృహ కోల్పోతూ ఉంటుంది. వెంటనే విరాజ్ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడికి ఎక్కడికి తీసుకెళ్తున్నాడు ఆ అమ్మాయిని అనుకుంటూ అలానే ఫాలో చేస్తూ ఉంటాడు ప్రణవ్. విరాజ్ షైనీ రూమ్కి వెళ్తుంటే ఆ వీడియో కూడా తీద్దామని ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే రేయ్ ఎక్కడికి వెళ్తున్నావంటూ అతని షోల్డర్ మీద చేయి వేస్తాడు నీరజ్. అబ్బా వీడు ఇప్పుడే రావాలా అనుకుంటూ ఏం లేదు నువ్వు వెళ్ళు అంటాడు ప్రణవ్. ఓహో ఎప్పటికి వస్తావురా, గంట నుండి చూస్తున్నా వస్తావేమో రాలేదు అంటాడు. టూ మినిట్స్లో వస్తా ప్లీజ్ అంటాడు. సరే అని నీరజ్ వెళ్ళిపోతాడు ప్రణవ్ని వదిలేసి. నీరజ్ వెళ్ళగానే విరాజ్ కోసం చూస్తాడు ప్రణవ్. వాళ్ళు ఎక్కడా కనిపించరు. షిట్, వీడి వలన అంతా అప్సెట్ అయింది అని ఫీల్ అవుతాడు. ఇక చేసేది ఏం లేక నీరజ్ వాళ్ళతో జాయిన్ అవుతాడు. వేగాకి నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతూ ఉంటుంది. సుభాష్ని ఆమె బాధ చూడలేక ఆయిల్ తెచ్చి అరికాళ్లకు రాస్తుంది. ఏం చేస్తున్నావంటూ కాళ్ళు వెనక్కి తీసుకుంది వేగ. ఆగండమ్మా, మీకు నిద్ర రావడం లేదని అర్థమైంది, అందుకే ఇలా అంటూ మసాజ్ చేస్తుంది. నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటమ్మా అని వేగ బాధగా చూసింది. నువ్వు నా కూతురు లాంటి దానివేలే, ఎందుకు అంత ఫీల్ అవుతున్నారు, మీరు చక్కగా నిద్రపోండి అంటూ మసాజ్ చేస్తుంది సుభాష్ని. ఆమె చేతుల్లో ఏం మహిమ ఉందో ఏంటో వేగాకి ఐదు నిమిషాల్లో నిద్ర పట్టేస్తుంది. వేగా పడుకోగానే సుభాష్ని కూడా నిద్రపోతుంది. నెక్స్ట్ డే సాధిక, లేనాన్న ఈరోజు పెళ్లి చూపులు మర్చిపోయావా? పెళ్లి చూపులు అనగానే గుండెల్లో దడ మొదలవుతుంది సారి సాధికకి. నేను నీరజ్కే ఏం అన్యాయం చేయడం లేదు కానీ ఆలోచిస్తుంది. బ్రేకప్ అయ్యాక అన్యాయం ఏముందిలే అని కష్టంగా లేస్తుంది రెడీ అవ్వడానికి. ఫ్రెష్ అయి రాగానే సాధిక మామ్ వచ్చి చీర కడుతుంది. నగలు మొత్తం పెట్టి అలంకరిస్తుంది. అన్నీ ఉన్నా సాధిక మొహంలో ఏదో లోటు కనిపిస్తుంది. ఏంటి మా అలా చూస్తున్నావు, అంతా బాగానే ఉంది కదా అంటుంది సాధిక. కానీ నీ ఫేస్లో ఒకటి తక్కువ అయిందే అంటుంది వాళ్ళమ్మ. అన్నీ పెట్టావుగా ఇంకేంటి అని విసుక్కుంటుంది. ఇదిగో నీ స్మైలే తక్కువ అయింది, మొహం ఎందుకే అదోలా పెట్టావు, ఇలానే పెళ్లి చూపుల్లో కూర్చున్నావనుకో పెళ్లి వాళ్ళకే డౌట్ వస్తుంది నీకు ఇష్టం లేకుండా కూర్చున్నావేమో అని. అదేం లేదమ్మా అని కష్టంగా నవ్వుతుంది సాధిక. ఇదిగో ఇలానే ఉండు అని మెటికలు విరిచి వెళుతుంది. షైనీ విరాజ్ని హక్ చేసుకొని మిస్ you అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. విరాజ్ రాని నవ్వు తెచ్చుకొని మీటు అంటాడు. అంత మిస్ అయినప్పుడు ఒక కిస్ ఇవ్వచ్చుగా అంటుంది షైనీ. ఇప్పుడు కాదు ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అని చెప్పి ఇంటి బాట పడతాడు విరాజ్. వేగా హాల్లో టీ తాగుతూ కనిపిస్తుంది. తనని చూస్తే ఆమె అన్నమాటలే గుర్తొస్తాయి విరాజ్కి. అయినా సరే తప్పదు అని టిఫిన్ చేసావా అని పలకరిస్తాడు. ఇప్పుడే తిన్నా, నీ డ్యూటీ సంగతి ఏమైంది అంది వేగా. ఆల్మోస్ట్ కేస్ సాల్వ్డ్ అంటాడు. ఈ రోజు నుండి షైనీ టార్చర్ ఉండదని. సరే వెళ్ళండి, మీ అవతారం చూడలేకున్నా ముందు ఫ్రెష్ అయ్యి రండి అంటుంది. సరే అని చెప్పి విరాజ్ రూమ్కి వెళ్తాడు. వేగా ఫోన్ కలవకపోయేసరికి డైరెక్ట్గా వేగాకి వీడియో చూపించాలని చెప్పి విరాజ్ వాళ్ళ ఇంటికి కొద్ది దూరంలో విరాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ప్రణవ్. విరాజ్ బయటకు వెళ్ళగానే ఇంటికి వెళ్ళి వేగాకి వీడియో చూపించాలి అనుకుంటాడు. ప్రణవ్ కోరికే నెరవేరుతుంది. విరాజ్ బైక్ తీసుకొని వెళ్ళగానే ప్రణవ్ ఇంట్లోకి వెళ్తాడు. సాధిక పెళ్లి చూపులు చూడడానికి అబ్బాయి వాళ్ళు వచ్చారు, రా వెళదామని సాధికని పిలుస్తుంది వాళ్ళమ్మ. సాది తన కన్నీళ్లను తుడుచుకొని పదమ్మ అంటుంది. సాది సాది ప్రతి అడుగు కూడా చాలా కష్టంగా ముందుకు పడుతుంది. అడుగు అడుగులో నీరజ్ గుర్తొస్తుంటే చాలా కష్టంగా కన్నీళ్ళని ఆపుకుంటుంది. సాధికని చైర్లో కూర్చోబెట్టి అబ్బాయిని చూడమని చెప్తారు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. వేగా వీడియో చూస్తే విరాజ్ పరిస్థితి ఏమంటారు? సాధికని చూడడానికి వచ్చిందో ఎవరో మీరేమన్నా గెస్ చేయగలుగుతారా? For more updates do follow me. Story continue. మీ విరాజ్కి షైనీ గోల సిక్స్ మంత్స్ ఉండదంట. సిక్స్ మంత్స్ తర్వాత ఏం చేస్తాడో ఏంటో చూద్దాం. ముందు ఈ వీడియో చూస్తే వేగాని ఎలా మేనేజ్ చేస్తాడో అది ఆలోచించండి. ఎలా మేనేజ్ చేస్తాడనుకుంటున్నారో మీరు కింద కామెంట్స్ చేయండి. చూద్దాం ఎవరి గెస్ కరెక్ట్ అవుతుందో. మీరు గెస్ చేసేది కరెక్ట్ అవుతుందా లేకపోతే నేను రాసేది ఊహించుకోకుండా ఉంటారా మీరు అనేది మనం రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం. అండ్ చెప్పాను కదా బిగ్గెస్ట్ ట్విస్ట్ రాబోతుందని. I think ఇంకో three four or two three maximum two or three or four ఈ ఎపిసోడ్లో మాత్రం బిగ్గెస్ట్ ట్విస్ట్ రాబోతుంది. అది ఎవ్వరూ ఊహించలేనిది నాకు తెలిసి. అండ్ మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నది అని కూడా చెప్పచ్చు ఆ ఎపిసోడ్ మాత్రం. బట్ చూద్దాం ఆ ఎపిసోడ్ ఎప్పుడు వస్తుందో ఏంటో. మీరు ఈలోపు సెకండ్ ఛానల్లో పెట్టిన స్టోరీ కూడా చదివేసి కామెంట్స్ లైక్ షేర్ చేసేసారనుకోండి, నాకు ఆ స్టోరీ కూడా ఎక్కువ ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి బూస్టప్ వస్తుంది. So please don't ignore the story. Please comment, share, like and subscribe. Bye bye.